Praise the Lord. వినుడి వినుడి సువార్తను, వీనుల కమ్మని వార్తను. వినుడి వినుడి సువార్తను, వీనుల కమ్మని వార్తను. కనుడి కనుడి శ్రీయేసును, భువిలో చక్కని మాటను. హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు, హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు. వినుడి వినుడి సువార్తను, వీనుల కమ్మని వార్తను. మీరు నా మాట విన్నారా? రాతి పునాది ఇంటికి సాక్షులు. మీరు నా మాట విన్నారా? రాతి పునాది ఇంటికి సాక్షులు. జడివానలు కురిసిన గాని, పెనుగాలులు వీచిన గాని, జడివానలు కురిసిన గాని, పెనుగాలులు వీచిన గాని, అభయం కాపరి యేసయ్యా, దిగులే లేదిక నాకయ్యా. హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు, హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు. వినుడి వినుడి సువార్తను, వీనుల కమ్మని వార్తను. కనుడి కనుడి శ్రీయేసును, భువిలో చక్కని ఈ మాటను. హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు, హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు. మీరు నా బాట విడిచారా? ఇసుక పునాది ఇంటికి సాక్షులు. మీరు నా బాట విడిచారా? ఇసుక పునాది ఇంటికి సాక్షులు. వరదలు వచ్చిన గాని, అలలెన్నో తాకిన గాని, వరదలు వచ్చిన గాని, అలలెన్నో తాకిన గాని, శూన్యం శూన్యం నీ జ్ఞానం, చీకటి పయనం అగాధము. హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు, హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు. వినుడి వినుడి సువార్తను, వీనుల కమ్మని వార్తను. వినుడి వినుడి సువార్తను, వీనుల కమ్మని వార్తను. కనుడి కనుడి శ్రీయేసును, భువిలో చక్కని ఈ మాటను.
హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు, హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు, హల్లెలూయా పాడుచు ఆనందంతో స్తుతించుచు. హల్లెలూయా.